దాదాపు మూడు వందల నలభై రోజుల నుండి ysrcp పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అప్రకటితంగా కొనసాగిస్తున్న పాదయాత్ర ముగింపు దశకు చేరుకుంది. ఈ తరుణంలో మీడియా ఛానల్స్ కు Jagan వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ఆసక్తికర విషయాలను వెల్లడిస్తున్నాడు, ప్రజలతో పంచుకుంటున్నాడు. KCR కు Jagan కు మధ్య మంచి స్నేహం ఉందని చాలా రోజుల నుండి ప్రచారం జరుగుతోంది. ఇదే విషయమై ఇంటర్వ్యూలో Jagan దగ్గర ప్రస్తావించగా ఆసక్తికరమైన సమాధానం ఇచ్చాడు. నాకు KCR కు వయసులో చాలా తేడా ఉంది. ఆయనను నేను ఎప్పుడూ ఇంతవరకు వ్యక్తిగతంగా కలవలేదు. మా ఇద్దరి మధ్య స్నేహముంది, ఇద్దరు మంచి స్నేహితులు అనే మాటల్లో ఎంతమాత్రం నిజం లేదు. మొన్న తెలంగాణ ఎన్నికల్లో గెలిచినప్పుడు అది చంద్రబాబు నాయుడుపై గెలిచాడు కాబట్టి కావాలనే నేనే స్వయంగా మొదటిసారి ఫోన్ చేసి ఆయనతో మాట్లాడి అభినందనలు తెలిపాను. అంతకు మించి నాకు ఆయనకు మధ్య ఎటువంటి స్నేహం లేదు. ఈ వార్తలన్నీ చంద్రబాబు నాయుడు పుట్టిస్తే కొన్ని మీడియా సంస్థలు విపరీతంగా ప్రచారం చేస్తున్నాయి. కానీ KCR ని ఒక విషయంలో మాత్రం ఖచ్చితంగా మెచ్చుకోవాలి. తెలంగాణ ముఖ్యమంత్రి అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఇవ్వాలని, అవసరమైతే లేఖ రాస్తానని చెప్పాడు. ఇది ఖచ్చితంగా ఆహ్వానించదగ్గ పరిణామం. అంతేకాకుండా ఇప్పటికే KCR కూతురు కవిత కూడా ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఇవ్వాలని ఇంతకు ముందు డిమాండ్ చేసింది. మన ఎంపీల బలానికి తెలంగాణ ఎంపీల బలం కూడా తోడైతే మన డిమాండ్ ని గట్టిగా పార్లమెంటులో వినిపించవచ్చు, ప్రత్యేక హోదా సాధించవచ్చు అని కుండబద్దలు కొట్టారు Jagan. ఎన్నికలు సమీపిస్తుండటంతో Jagan చేసిన పాదయాత్ర, ఆ సందర్భంగా ఇస్తున్న హామీలు, ఇస్తున్న ఇంటర్వ్యూలు, చేస్తున్న వ్యాఖ్యలు ఓటర్లపై ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతున్నాయి అనే విషయం ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.